మేమందరం ఫ్రీగా తిరుగుతున్నామే, ఆయన అతిథులేం కాదే. ఎందుకు పిరికి మందు
సీఎం జగన్ పర్యటన అంటేనే జనం నవ్వుకునే స్థితికి వచ్చింది. ఆయన ఎక్కడికి వెళ్లినా సేమ్ సీన్ రిపీట్ అవుతోంది. గత నాలుగేళ్లుగా ఏ జిల్లాకు వెళ్లినా ఆయన పరదాల మధ్య వెళ్తున్నారు. ఇప్పుడు సొంత జిల్లా కడపలోనూ అదే పరిస్థితి.
ముట్టుకోకూడదు, అంటుకోకూడదు. వారు మాట్లాడితే మాటలో వీరికి తుప్పలు కూడా పడకూడదు. వీరికి చెయ్య సెకండ్ ఇవ్వడా కూడా ఇష్టపడిన మనుషులు ఈ రాజకీయాలకు వచ్చేసేసి బ్లేడ్ బ్యాచ్ వచ్చేస్తుందా?
ఏదో చిన్న ప- గడ్డిపోచ కూసుకున్నట్టుగా చెప్తున్నాడు ఆయన.
జీవీఆర్ టాక్స్ లోకం తీరు. పవన్ కళ్యాణ్ భయపడుతున్నాడంట, ముద్రగడ అంటాడు. భయపడేది ఎవరు? పరదాలు కట్టుకొని తిరుగుతుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. ప్రజల చేత ఎన్నుకోబడిన వాడు ప్రజలకు కనపడకుండా పరదాలు కట్టుకొని తిరుగుతాడా? పరదాలు కట్టుకొని పోతాడా? మీకు వయసు పక్కన పెట్టి మరీ ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతున్నారు జనాలు. ఇప్పుడు అందరికీ చేతుల్లో మొబైళ్ళు ఉన్నాయి, వీడియోలు చూస్తున్నారు, ఎవడు భయపడుతున్నాడు, ఎవడు నిజాయితీగా పోతున్నాడు అని. ఇంకోటి, పవన్ కళ్యాణ్ షేక్ హ్యాండ్లు ఇవ్వడా? వీడియోలు ఎన్ని ఉన్నాయి నాయన యూట్యూబ్లో, ఊసి పెడతారు నీ మొహానికి. ఈయనేంది వయసుకు తగ్గట్టు మాట్లాడట్లేదు, ఇన్ని అబద్ధాలు చెబుతున్నాడు అని చెప్పేసి ఊసి పెడతారు.